Audio Jungle.
Hello family members, welcome to Nanna Koochi Kaburlu channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? చాలా రోజులైంది మిమ్మల్ని అందరినీ కలిసి. ఈ చాలా రోజుల గ్యాప్ను ఫిల్ చేయడానికి ఒక అద్భుతమైన రెసిపీతో మీ ముందుకు వచ్చాను అన్నమాట. ఈ రెసిపీ ఎక్కువగా టైం లేనప్పుడు, లేదంటే ఎక్కువగా వంటలు చేయడానికి ఇంట్రెస్ట్ లేనప్పుడు ఒకే ఒక సింపుల్ రెసిపీ, రైస్లో అయినా రోటీలో అయినా సైడ్ డిష్గా అయినా సూపర్గా అదిరిపోయే రెసిపీ అన్నమాట. ఏంటని చూస్తున్నారా? దీని పేరు aloo khopra masala. అదేంటంటే అంటే సింపుల్గా దీన్ని బంగాళాదుంప ఫ్రై అని కూడా చెప్పొచ్చు. బట్ aloo khopra masala అంటే ఏంటి, ఎందుకు ఇది సింపుల్ అనేది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో చూసి నేర్చుకొని చేసి ఇంట్లో అందరితో మెప్పు పొందుదాం, సరేనా? సో దానికోసము మార్కెట్లోంచి ఒక హాఫ్ కిలో పొటాటోస్ని తెచ్చుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు నీటిలో నానబెట్టేయండి. సో మన పీలింగ్ ఈజీగా అవుతుందన్నమాట. దాని తర్వాత అవి నీట్గా చెక్కు తీసేసి ఉప్పు వేసిన నీటిలోనే నానబెట్టండి. అంటే చెక్కు తీసిన తర్వాత బయట పెడితే కనుక ఆలు అనేది ఫ్రీ రాడికల్స్ ఎఫెక్ట్స్ వల్ల కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అలా జరగకుండా ఉండాలంటే ఉప్పు వేసిన నీటిలో ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు అలా వదిలేయండి. దాని తర్వాత ఆ ముక్కలు ఆ బంగాళదుంపలు అన్నింటినీ తీసుకొని మనకి ఇష్టానికి అను ఇష్టానికి అనుగుణంగా ఏ సైజులో ముక్కలు కావాలో ఆ సైజులో, అంటే కొంతమంది పిల్లలు ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా ఇష్టపడతారు, లేదంటే కొంతమంది ఫ్రై లాగా ఇష్టపడతారు. ఇంట్లో మనకి ఏ విధంగా ఇష్టమైతే ఆ విధంగా స్లైస్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే నార్మల్గా ఇంట్లో చేసుకునే ఫ్రై రెసిపీస్లోనే వాడే బంగాళదుంప ఫ్రై స్లైసెస్ లాగానే స్లైస్ చేశాను. సో అలా ఒకదాని తర్వాత ఒకటి స్లైస్ చేసుకొని మళ్ళీ అవి బయట పెట్టకుండా అదే నీటిలో వేసేయండి. అవి కలర్ చేంజ్ అవ్వకుండా అండ్ టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవ్వడానికి ఉప్పు నీటిలో వేయడం ద్వారా మనకు చాలా బాగా టేస్ట్ కుదురుతుంది. అండ్ అలానే ఫ్రై చేయడానికి కూడా తొందరగా ఈజీగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఎప్పుడైనా ఏదైనా ఫ్రై చేస్తున్నప్పుడు ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే అవి తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఇక్కడ కడాయిలో అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి వేడి చేయండి. దీనికి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుందండి, because బంగాళదుంపలు ఫ్లిప్ అవ్వడానికి లేదంటే ఈవెన్గా ఫైన్గా కుక్ అవ్వడానికి సో ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది అనమాట. కొంచెం టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి దాంట్లో పోపు గింజలు అంటే ఆవాలు, కరివేపాకు, అంతే, ఇంకేం అవసరం లేదు. సో వీటిని వేసేసి బాగా చిట్పట్లాడిన తర్వాత మనము నీటిలో నానబెట్టుకొని రెడీగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకున్న మళ్ళీ బంగాళదుంప ముక్కల్ని డైరెక్ట్గా యాడ్ చేసాడు అనమాట.
సో ఇవి ఈ మధ్యలో నా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక నా వీడియోని లైక్ చేయండి అండ్ అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నా వీడియోస్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా బ్యాచిలర్స్కి తొందరగా అయిపోయే రెసిపీస్ మాత్రమే నేను చేస్తుంటాను అనమాట. ఎక్కువ టైం పట్టకుండా సింపుల్గా చేసుకోవచ్చు. సో అలా బంగాళదుంప ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు అండ్ అలానే ఒక టీ స్పూన్ ఉప్పు, ఈ రెండు వేసి ఈ రెండు బంగాళదుంప ముక్కలకి బాగా ఈవెన్గా ఫైన్గా కోట్ అయ్యే విధంగా నిదానంగా ఒక సైడ్ నుంచి కలుపుతూ కలుపుతూ అలా పాన్ మొత్తంలో బంగాళదుంపలన్నింటినీ ఆ పసుపు ఉప్పు రెండు బాగా పట్టి ఫ్రై అయ్యే విధంగా కలుపుతూ వేపనివ్వండి అండ్ అలానే కలుపుతూ వేపండి. సో ఇక్కడ ఈ రెసిపీ అన్నిటిలో అతిపెద్ద టాస్క్ ఏంటి అని మీరు నన్ను అడిగితే కేవలం ఈ బంగాళదుంప ముక్కల్ని కింద పడకుండా నిదానంగా కలుపుతూ ఈవెన్గా కుక్ అవ్వడమే, అంతే. దీనికి మించి ఇంకో పెద్ద టాస్క్ అయితే ఏమీ ఉండదు అన్నమాట. సో ఈ బంగాళదుంప ముక్కల్ని అలా ఈవెన్గా ఫైన్గా కుక్ చేసుకుంటూ కిందికి పైకి ఫ్లిప్ చేసుకుంటూ బ్రౌనిష్ కలర్కి వచ్చే విధంగా బాగా ఫ్రై చేసుకోండి. సో ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా బ్రౌన్ కలర్లోకి ఆలు టర్న్ అవుతుంది అనగా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి నిదానంగా కుక్ అవ్వనివ్వండి. బంగాళదుంపలన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అంటే బ్రౌన్ కలర్లోకి ఈజీగా అండ్ చాలా ఈవెన్గా క్రిస్పీగా వచ్చేస్తాయి అన్నమాట. ఈలోపు దానిలో కావాల్సిన మసాలా కోసము కొన్ని వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, మన రుచికి తగినంత ఉప్పు, వీటిని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా అంటే రఫ్ కోర్స్గా జస్ట్ ఒక రెండు మూడు సార్లు రౌండ్స్ తిప్పేసి పౌడర్ని పేస్ట్ లాగా చేసుకోండి. సో దీన్ని తీసి పక్కన ఉంచేసుకొని ఈలోపు మళ్ళీ ఒకసారి మనము ఫ్లిప్ చేసి పెట్టుకున్న ఆలు అన్నీ కూడా ఈవెన్గా ఫైన్గా బ్రౌనిష్ కలర్కి వచ్చా లేదా చెక్ చేసుకొని, ఒకవేళ రాకుండా ఉండగా మళ్ళీ రెండో సైడ్కి ఫ్లిప్ చేసుకొని నిదానంగా కలుపుతూనే ఫ్రై చేయాలి. నేను అందుకని చెప్పింది ఈ రెసిపీ అన్నిటిలో అతిపెద్ద టాస్క్ ఏంటంటే కనుక బంగాళదుంప ముక్కలు కింద పడకుండా ఈవెన్గా కుక్ అవ్వడానికి ఫ్లిప్ చేయడమే. సో అలా ఈవెన్గా కుక్ అయిన తర్వాత బంగాళదుంప ముక్కల పైన మనం పే పౌడర్ చేసుకుని రెడీ పెట్టుకున్న రెడీగా పెట్టుకున్న ఆ మసాలాని వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. సో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ వాటిని బాగా ఫైన్గా కోట్ అయ్యే విధంగా మీరు చేస్తే కనుక సింపుల్గా అండ్ ఆరంటే ఆరే ఇంగ్రీడియంట్స్లో రైస్లోకైనా రోటీల్లోకైనా లేదంటే సైడ్ డిష్గా అయినా పప్పుచారులో అయినా రసంలో అయినా దేంట్లో అయినా కూడా సూపర్గా అదిరిపోయే simple and tasty aloo khopra masala అనేది రెడీ అవుతుంది. దీన్ని మీరు హ్యాపీగా మీ ఇంట్లో వాళ్ళకి నేను చెప్పినట్లుగా సైడ్ డిష్ లాగా దేంట్లో అయినా కూడా సర్వ్ చేయొచ్చు. రోటీస్లో బాగుంటుంది, రైస్లో బాగుంటుంది, లేదు అంటే కనుక కేవలం ఈవినింగ్ స్నాక్స్ ఫామ్లో తినడానికి కూడా సూపర్గా ఉంటుంది అనమాట. బట్ కొంచెం సైడ్ డిష్ లాగా ప్రిఫర్ చేస్తే కనుక ఇంకా టేస్ట్ అనేది సూపర్గా సెట్ అవుతుంది. సో ఇలా పౌడర్ని ఈవెన్గా నేను వీడియోలో చూపించిన విధంగా అంతా బాగా కంబైన్ అయ్యి పౌడరు బంగాళదుంప ముక్కలన్నీ కూడా బాగా ఫైన్గా కలిసిపోయాయి అన్నంత వరకు బాగా కలిపేసి ఫైనల్గా వీటిని సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయడం అన్నమాట. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే అండ్ సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఇంకా నా ఛానల్లో సింపుల్గా అయిపోయే రెసిపీస్ చాలా ఉన్నాయన్నమాట, ఒకసారి చూడండి. మీకు నచ్చితేనే నా వీడియోని లైక్ చేయండి అండ్ అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఇలాంటి సింపుల్ రెసిపీస్ అన్నీ ఈజీగా బ్యాచిలర్ స్టైల్లో బ్యాచిలర్ రెసిపీలు చేసి చేయగలిగే చాలా రెసిపీస్ని ఇంట్రొడ్యూస్ చేస్తాను అన్నమాట. సో thank you అండి. అండ్ అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, నా వీడియోని లైక్ చేయడం అండ్ అలానే నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఆల్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Thank you so much. మరొక వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.